గురువుకిదే పూజ పాద పూజ, గురువుకిదే పూజ పాద పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, గురువుకిదే పూజ పాద పూజ. కలకాలం గురువుకు కనకాంబరమాల, చేయి వదలరాదని చేమంతుల మాల. కలకాలం గురువుకు కనకాంబరమాల, చేయి వదలరాదని చేమంతుల మాల. మోక్ష ప్రహ్లాదునికి మొగలి పూలమాల, మోక్ష ప్రహ్లాదునికి మొగలి పూలమాల. దయతలచే తండ్రికి దవన సుమాల, దయతలచే తండ్రికి దవన సుమాల. గురువుకిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ, గురువుకిదే పూజ పాద పూజ. గుండెలోని గురువుకు గులాబీల మాల, సర్వాంతర్యామికి సంపంగి మాల. గుండెలోని గురువుకు గులాబీల మాల, సర్వాంతర్యామికి సంపంగి మాల. మమతల మా స్వామికి మందారమాల, ప్రేమైక్యమూర్తికి పొన్న పూలమాల. గురువుకిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ, గురువుకిదే పూజ పాద పూజ. నాగస్వరూపునికి నాగమల్లెమాల, మందస్మిత వదనునికి మాలతీలమాల. నాగస్వరూపునికి నాగమల్లెమాల, మందస్మిత వదనునికి మాలతీలమాల. తీయని పలుకుల గురువుకు తులసీదళమాల, తీయని పలుకుల గురువుకు తులసీదళమాల. భక్తవత్సలునికి బంతి పూలమాల, గురువుకిదే పూజ పాద పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, గురువుకిదే పూజ పాద పూజ. గురువుకిదే పూజ పాద పూజ, గురువుకిదే పూజ పాద పూజ. జై గురుదేవమ్మ.